25 ఏళ్లకు తాకట్టు పెట్టి దాని మీద 25,000 కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి, వా ఎంత సూపర్ బ్రెయిన్ అది. నాకు తెలిసి ఇప్పుడు వస్తున్న గ్రోకు, చాట్ జీపీటీ, జెమినీ AI లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవేమీ పనికిరావు. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా భలే చాలా గ్రేట్. అప్పుడేమో క్విడ్ ప్రోకో, ఇప్పుడేమో గవర్నమెంట్ లిక్కర్ బిజినెస్, అట్లా అప్గ్రేడ్ అయ్యి ఈ రకమైన ఎంత పెద్ద స్కెచ్ అది. అంటే మనం ఒక లిక్కర్ వచ్చింది కాబట్టి ఇప్పుడు లిక్కర్ గురించి మనం ఇంకా వచ్చే నాలుగైదు ఉన్నాయిలే సిరీస్లో క్యూలో ఉన్నాయి, కానీ దీని గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇది స్కెచ్. అసలు ఇది కుట్ర ఎక్కడ జరిగింది అంటే ఫస్ట్ ప్రభుత్వమే మద్యం వ్యాపారం చేస్తునే అనే దగ్గరే ఈ కుట్ర స్టార్ట్ అయింది. ఇక ఆ తర్వాత దశల వారీగా దశల వారీగా దశల వారీగా ఒక దుష్ట చతుష్టయాన్ని తయారు చేసుకున్నారు. ఎవరా దుష్ట చతుష్టయము? విజయసాయిరెడ్డి, ఆయన మిథున్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి, తర్వాత భారతీ సిమెంట్స్లో పనిచేసే బాలాజీ గోవిందప్ప. ఈ నలుగురు దుష్ట చతుష్టయం. వీళ్ళు ఈ లిక్కర్ బిజినెస్ని ఎలాగా మనం మనకు అనుకూలంగా మార్చుకోవాలి, మనకంటే పాపం వాళ్ళ కోసం కాదు, జగన్మోహన్ రెడ్డి కోసం. జగన్కి వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చేలాగా ఎలా చేయాలి, దాంట్లో పీనట్స్ ఏదో ఇట్లా ఇసిరితే ఏరుకునేదాకా వీళ్ళు నలుగురు ఉంటారన్నమాట అనే ఒక మొత్తం పాలసీని తయారు చేసిన గనులు వీళ్ళు. తద్వారా వచ్చిన కోట్లాది రూపాయల్ని తాడేపల్లి ప్యాలెస్కి చేర్చి, లేకపోతే విదేశాలకు చేర్చి, జగన్ ఎక్కడికి చేర్చమంటే అక్కడికి చేర్చి ఈ మొత్తం దందా నడిపారు. ఇక ఇప్పుడు నెక్స్ట్ జరగాల్సింది ఏంటి? డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి అయినా సిట్ అందులో పేర్కొన్నట్టు, మరి అప్పటి మంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రి అధికారికంగా ఆయన పాత్ర ఉందా లేదా? ఒక దళితుడిని మంత్రిని చేస్తున్నాను, డిప్యూటీ సీఎంని చేస్తున్నానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఆ డిప్యూటీ సీఎంని డమ్మీని చేసి ఇదంతా నడిపించాడా? నడిపిస్తే ఎవరి ద్వారా నడిపించాడు? కనబడుతోంది క్లియర్గా మిథున్ రెడ్డి ద్వారా నడిపించాడని. మరి సకల శాఖలు చూసిన ఆయన పెద్ద ఆయన ఇంకో ఆయన ఉన్నాడు కదా, మరి ఆయన హస్తం లేదా ఇందులో అనేది కూడా ఒక చర్చ. తర్వాత ఆ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా? ప్రోటోకాల్స్ ప్రకారం కానీ, అడ్మినిస్ట్రేటివ్ రూల్స్ ప్రకారం, ప్రొసీజరల్ దీని ప్రకారం కానీ ఏ ఫైల్ అయినా ఏ పాలసీ అయినా కన్సర్న్ మినిస్టర్ సంతకం లేకుండా జరగడానికి వీలే లేదు. మరి ఇప్పుడు వీళ్ళు మార్చిన మద్యం పాలసీ మీద కన్సర్న్ మినిస్టర్ యొక్క అప్రూవల్ ఉందా లేదా? నోట్ ఫైల్ మీద కానీ జీవో మీదంటే ఉండదనుకోండి, పాలసీకి సంబంధించిన డాక్యుమెంట్స్ మీద, ఫైల్స్ మీద ఉందా లేదా? మరి ఉంటే ఇప్పుడు ఆయన కూడా ఇరుక్కుంటాడు కదా. తెలిసి చేసినా ఇగ్నోరెన్స్ అనేది తప్పించుకోలేని ఇది అవుతుంది. నాకు తెలియకుండా జరిగింది అంటే కుదరదు. కానీ అసలు ఆయన సంతకం ఉందా లేకపోతే ఆ సంతకం కూడా ఫోర్జ్డా, పెట్టారా లేదా? సో ఇలాంటి చాలా సంశయాలు ఉన్నాయి. తర్వాత అరెస్టు జగన్మోహన్ రెడ్డి దాకా వెళుతుందనే బలమైన ఆధారాలు సిట్ అక్కడ ప్రొడ్యూస్ చేస్తోంది. కాబట్టి అది ఎప్పుడు జరిగే అవకాశం ఉంది. అన్నిటికంటే ఇంపార్టెంట్, ఈ దోచేసి దాచేసుకున్న సొమ్ముని కక్కించే మార్గం ఉందా? ఎలా కక్కిస్తారు? కక్కిస్తే ఏ చట్టాలు ఉన్నాయి దానికి? యనమల రామకృష్ణుడు గారు అంటారు, ఈ దోచేసి దాచేసుకున్న సొమ్ముని కక్కించాలి అని. కక్కించడానికి ఏ అవసరమైతే రెవెన్యూ రికవరీ చట్టాన్ని అమలు చేయాలి అన్నారు. ఒకవేళ అలాంటి చట్టం ఫోర్సులో లేకపోతే దాని కోరలు సరిపోకపోతే కొత్త చట్టాన్ని తయారు చేయాలని కూడా ఆర్థిక మంత్రిగా, స్పీకర్గా చేసిన సుదీర్ఘమైన అనుభవంతో ఆయన చెప్పిన మాటలు అవి. ఇది సాధ్యమేనా? ఎక్కడెక్కడో వేరే దేశాల్లో దాచిపెట్టిన ఆ సొమ్ముని ప్రభుత్వం రికవరీ చేయగలదా? ఎంతమంది దగ్గర నుంచి చేయగలదు? సినిమాల్లో పెట్టిన సొమ్ముని రికవరీ చేస్తారా? లేకపోతే ఇంకెక్కడైనా పెట్టిన సొమ్ముని రికవరీ చేయగలరా? చేయడం సాధ్యమేనా? తర్వాత ఈ సొమ్ముని ఎక్కడెక్కడ వీళ్ళు దాచారంటే అది ఇవాళ ఈవినింగ్ బయటకు వచ్చింది. 3,500 కోట్ల రూపాయల ఈ స్కామ్ డబ్బుని రెండు డెన్స్ని తయారు చేసుకున్నారు వీళ్ళు. ఆ రెండు డెన్స్, ఒకటి హైదరాబాద్, రెండు తాడేపల్లి. హైదరాబాదులోనే మేజర్గా వీళ్ళ డెన్స్ ఏర్పాటు చేసుకున్నారు. హైదరాబాద్లో 6 చోట్ల ఈ 3,500 కోట్ల రూపాయలని దాచిపెట్టారు. Nirmithi land mark apartments, plot number 302, Banjara Hills road number 12, ఒకటో డెన్. రెండో den Srinivasam apartment, flat number C3, Film Nagar, number 2 ఇది. Number 3 Uma Hill Crest apartment, flat number 402, Jubilee Hills. Number 4 Padals house, door number 3-3-111/98, Nalanda Nagar, Hyderguda. Number 5 NCC urban 1 apartment, plot number 1603, 8th block, Narsingi.
Number 6, O2 square apartments, plot number 103 601, Nanakramguda. ఇవి హైదరాబాద్లో వీళ్ళు ఏర్పాటు చేసిన డెన్లు, మనీ డెన్లు. అదేదో లీడర్ సినిమాలో చూపించినట్టు అపార్ట్మెంట్లోకి వెళ్ళి తలుపు తీయగానే అంతా డబ్బే ఉంటుంది, మొత్తం అట్లా పేర్చి ఉంటుంది. నిన్న మన కుబేర సినిమాలో కూడా ఉంటుంది, కనపడుద్ది. సో అలా పెట్టారన్నమాట. హైదరాబాద్లో 6 అపార్ట్మెంట్స్, 7 అపార్ట్మెంట్స్లో, 6 డెన్స్లో 7 అపార్ట్మెంట్స్. ఇక ఆంధ్రప్రదేశ్లో ఒకటి land mark apartment, plot number 312, Navodaya colony, Tadepalli municipality, Guntur. ఇది అప్పుడప్పుడు అర్జెంట్లో ఎమర్జెన్సీలో ఏమైనా చేతి ఖర్చులకు అవసరమైతే అలా వెళ్ళి ఇలా తెచ్చుకోవడానికి దగ్గరలో పెట్టుకున్నట్టున్నారులే అది. సో ఇవి కాకుండా లావు శ్రీకృష్ణదేవరాయలు తెలుగుదేశం పార్టీ ఎంపీ పార్లమెంట్లో చెప్పిన విధంగా సుమారు 4,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ విదేశాలకి తీసుకెళ్ళిపోయారు ఎప్పుడు అని ఆయన చెప్పాడు. ఆయనకు తెలిసింది 4,000, మరి అంతేనో తెలియదు కానీ ఆల్రెడీ వెళ్ళిపోయిందని చెప్తున్నాడు. ఇంకా ఎంత మొత్తం వెళ్ళింది అనేది కూడా నిగ్గు తేల్చగలుగుతారా? యనమల రామకృష్ణుడు గారు అంటున్నట్టుగా ఇది రికవరీ చేయడం సాధ్యమేనా? అండ్ ఫైనల్లీ mithun రెడ్డి కానీ వీళ్ళందరి దీంతో పాటు జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది?